అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుడు ఓటమి నుండి గట్టెక్కుట. ఇరవై ఒక్క ఇరవై అధ్యాయాలు పూర్తి చేసుకున్నప్పుడు ఇరవై ఒకటో అధ్యాయం ప్రారంభిద్దాం.
కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుడు ఓటమి నుండి గట్టెక్కుట. యుద్ధము భీకరమైంది. తలలు తెగిన మొండెములతో, గుర్రాలు ఏనుగులు కళేబరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది రణక్షేత్రం. కాంబోజీరాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శరపరంపరను కురిపించాడు పురంజయుడు. వేసిన బాణాలను ఒడిసిపెట్టి నీ బాణాలను నీ మీదకు ప్రయోగిస్తున్నానంటూ శరపరంపరను కురిపించాడు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయావకాశాలు మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యాసమయమున కో కోటలోనికి పారిపోయాడు. అంతఃపురాన ఏకాకి అయి విచారిస్తున్న పురంజయుని చెంతకు సుశీలుడనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వ్యర్థమైనది. దైవబలం ఉంటే గాని నీకు జయం దుర్లభము. ఇది కార్తీక మాసము, శుభప్రదమైన మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడుకున్న కార్తీక పౌర్ణమి. శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్తవరదుడు. ఇష్టకామ్యాసిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడవై నీ రాజ్యాన్ని నీవు గెలుచుకుంటావని ప్రబోధించాడు. ఆ మర్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించి వేద విధులకు విప్రులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మె మెడ నిండుగా తులసిమాలలు, నుదుటిన భుజాలపై విష్ణునామాలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురై, మహారాజా, విచారించకు. నీ సైన్యాన్ని కూడగట్టుకుని శత్రువుని ఎదిరించు. విజయుడవై వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకే దక్కుతుందని ఆశీర్వదించి నిష్క్రమించాడు. అందుమీదట పురంజయుడు ధైర్యోత్సాహాలు కూడగట్టుకుని యుద్ధములో తలపడి శత్రురాజులను చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణా కటాక్ష గొప్పతనం వలన తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదుడిని బ్రోచాడు. శ్రీహరి కటాక్షం వలనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక స్నానము, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఈప్సిత సిద్ధిని కలుగజేస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షములకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబీ అంబరీష, శౌనకాది మహనీయులు తరించారు. నిరాకారుడు, నీరజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్రభానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు, చతుర్థ చతుర్దశ భువనాలను కుక్షియందుంచుకుని కాపాడు శ్రీమన్నారాయణ కృపకు పాత్రులు కాగలుట కన్నా మిన్నయైనది ఏదీ లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాలు వివరించారు. కార్తీక మాసం ఇరవై ఒకటవ రోజు పారాయణ భాగము పురంజయుని ఓటమి అధ్యాయము సమాప్తము.
నేను ఈ కార్తీక పురాణం చదివే విధానంలో ఏమైనా పొరపాట్లు జరిగినా, అక్షర దోషాలు ఏమైనా ఉన్నా క్షమించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.